సినిమాలు చూస్తావా హా బాగా చూస్తాం అక్కడ అదే కదా త్రీ టూ త్రీ పాయింట్స్ రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నాంలే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేస్తావు ఎలా చూత్రాం సొంత పొయ్యి నీకు లేకపోయినా ఉన్నా నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా పెద్ద రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే టోమ్ మరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యి వెళ్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్ళి చూసి ప్రాబ్లమ్ సరే ఇంట్లో చెప్తాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరే ఓ పని చేయరా మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి మీ రోజు ఒక సెలెక్ట్ చేస్తారు బాగుంటదు అమ్మమ్మో తో కరెక్ట్ కరెక్ట్ దికే మరే చెప్పపేనా ముందే అమ్మాయి చెప్పు సరే అద హా రా రా పెళ్ళికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా సార్ సరిగానే అమ్మాయి ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఏహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీస్కో అమ్మా మీరెప్పుడొచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలోస్ లేదు సార్ లే లే లేదే మా డాలర్స్ పిచ్చా సార్ రారా లైట్ లే రాను సార్ నా పెళ్ళికి రెండు రోజులు వెళ్ళరా నేను నీ పెళ్లి చూపు నుంచి ఉందామని అతను సర్ప్రైజ్ చేయడానికి వస్తే ఇది కూడా పెళ్లి ఫోటో చూడండి తెలియదు అన్నావు కదా ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు అందుకోచాలు

ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఇస్ ద పాయింట్ దట్ ఇస్ హర్ష వాడికి తెలుసండి మా హర్ష ఏ తప్పు చేయదు అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉన్నాం అందరికి ఎక్సైటింగ్ గా నెక్స్ట్ ఏంటి ఆ ప్రోగ్రామ్ పెళ్లి పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులేండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడ్డానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పా ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి నీకు డర్ ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా నేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా నేను ఏదో అడగకపోతే ఆండాలమ్మ మీద వట్టే నీకు డర్టీ మైండ్ ఉందా సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగదీకు రైజా సెట్టా ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజలు అన్నప్పుడే అనుకున్నా సెట్ అవ్వదని మరి ఇష్టం నాకు మాత్రం సన్సెట్ ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి ఈ పిల్ల కూడా సెట్ తర్వాతే కూర్చోనాన్నా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటాడు చూడు మీ సంబంధం నచ్చితే నచ్చిందంటావు లేదు లేదంటావు దానికి రిజెక్ట్ అయిపోతే ఎలాగండి ఇదేనా మన సైడ్ మర్యాద నేను అదే చెప్తున్నా ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు సన్ రైజ్లు మాత్రమే సన్ సెట్ ఉండవు ఇక్కడ అంటే ఏంటి ఆ ఊళ్ళో మేము విన్నాడు సన్ సెట్ లో ఎవరు సన్ సెట్ లో ఏంటండి గడప యువతలు ఉన్నాను కాబట్టి మాటలు చెప్తున్నాను అవతలు అంటే ఏం చేస్తాను నాకే తెలియదు సార్ మీరు గడపదాడు బడిగా సార్ మాట్లాడుకుంటారు సార్ ప్లీజ్ ఒకసారి గడపదాడు బడిగా సార్ గడపదాడు బడిగా అనవరా అవసరంగా నా బీపీ రేస్తే ఇక్కడ చెప్తున్నాను ఒక్క నిమిషం

అంతా హ్యాపీగా పాజిటివ్ జరుగుతుంటే ఎలా చేస్తారంటే అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా కాయం చేసుకుంటే సంబంధం ఏమంటాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే అవుతుందో తెలుసా లైఫ్ లో మదర్ పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసు అండి ఎలా మావయ్య ఈ పంతులు గారు తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ నో ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ ఇప్పుడు ఈ టైంలో లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నానా వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు నాన్నా బెల్ట్ వెళ్దామా అమ్మయ్యా ఆడాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్ళి చూపలేము వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళ మనకోసం వెయిట్ చేయనా వేనా చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్ళి అది ఏంట్రా నచ్చింది వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందమ్మా నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది నానా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తా వింట్రా మనందరికి నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసే ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకి ఎందుకు నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళి అవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావు ఉంటే కనబండి నువ్వేంటి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకుల్ నాతోనా ఏంటది మీకోసం ఏమే గ్లాస్ కొ అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇవి నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి ఈ ఫోటో మీరు తీసుకొని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకుల్